కూకట్పల్లి సర్కిల్ హైదర్ నగర్ డివిజన్ పరిధిలోని ప్రగతి నగర్ చెరువులో కూకట్పల్లి డిప్యూటీ కమిషనర్ ఆదేశాలతో కూకట్పల్లి జోన్ సీనియర్ ఎంటమాలజిస్ట్ సంధ్యా సూచనలతో సూపర్వైజర్ డి నరసింహులు సిబ్బందితో కలిసి వర్షాకాలం నేపథ్యంలో దోమల నివారణలో భాగంగా దోమల లార్వాల్ కంట్రోల్ కోసం MLO oil balls Pragathi Nagar చెరువులో వదలడం జరిగింది. ఈ కార్యక్రమంలో Ambir lake walkers association members Garikapati Sambasivarao, Ashok, Srinivas కాలనీలోని the next apartment స్థానికులు Brahmaiah, social welfare member Kalyan తదితరులు పాల్గొన్నారు.
ఈ కూకట్పల్లి సర్కిల్ హైదర్ నగర్ డివిజన్ పరిధిలోని ప్రగతినగర్ చెరువు అంబీర్ లేక్ మన డిప్యూటీ కమిషనర్ ఆదేశాల మేరకు, అదేవిధంగా కూకట్పల్లి జోన్ సీనియర్ ఎంటమాలజిస్టు సూచనలతో ఈరోజు అంబీర్ లేక్ ప్రగతినగర్ చెరువులో ఎంఎల్ ఆయిల్ బాల్స్ అక్కడ ఆయిల్ బాల్స్ వేయడం జరుగుతుంది ఈ రోజు. అంటే ఇది మస్కిటో దోమల లార్వా అంటే దోమ పిల్లలు కంట్రోల్ చేస్తే ఇది ఏమైందంటే ఈ వాటర్ పైన ఒక ఆయిల్ లాగా ఆయిల్ ఫామ్ అయ్యి ఆ లార్వాకు దోమ పిల్లలకు ఆక్సిజన్ అందకుండా ఇమ్మీడియట్గా చనిపోవడం జరుగుతుంది. దాని ద్వారా కూడా దోమల నివారణ అనేది జరుగుతుంది. దోమలు కంట్రోల్లో ఉంటాయి. ఈ రకంగా కూడా మనం దోమలు కంట్రోల్ చేయొచ్చు. సార్ ఒకటి మీరు వేయండి సార్, ఎవరైనా ఇక్కడ పట్టుకుని అక్కడ ఇచ్చేయండి సార్, ఇక్కడ పట్టుకుని అక్కడ. ఇది ఎంఎల్ ఆయిల్ బాల్స్ ప్రగతినగర్ చెరువులో వేస్తే ఏమైందంటే సార్, ఇది ఎంఎల్ ఆయిల్ వేస్తే వాటర్ పైన ఒక ఆయిల్ లాగా ఒక లేయర్ లాగా పేరుకొని ఆ మస్కిటో లార్వాకి ఆక్సిజన్ అందక ఇమీడియట్గా అది చనిపోవడం జరుగుతుంది. దాని ద్వారా మనం దోమల పిల్లలు లార్వా దోమ పిల్లలు అది అవకాశం ఉంటుంది. ఇది ప్రగతి నగర్ చెరువు సార్. ఆయిల్ అన్న పోసి కొంచెం ఉండండి. కొంచెం సార్ సార్ ఈ జోను హైదర్ నగర్ డివిజన్ పరిధిలో అమీర్ లేకు అంటే ప్రగతి నగర్ చెరువులో దోమల నివారణలో భాగంగా దోమల లార్వా అంటే దోమ పిల్లల కంట్రోల్ కోసము ఈరోజు మనము ప్రగతి నగర్ చెరువులో ఎంఎల్ ఆయిల్ బాల్స్ వేయడం జరుగుతున్నది. ఇక మన ఈ the next appointment welfare association వాళ్ళ ఆధ్వర్యంలో, తర్వాత మన మురళి సారు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇక్కడ మనము వేయడం జరుగుతున్నది ఎంఎల్ ఆయిల్ బాల్స్.
ఎందుకంటే కొంచెం.